హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. Welcome back to our channel Geethu Himu Vlogs. ఇంకా పండగ అయితే వచ్చేసింది కదా, షాపింగ్ స్టార్ట్ చేశారా చేయలేదా? మా షాపింగ్ అయితే ఏం లేదు, కానీ షాపింగ్కి మాత్రం చాలాసార్లు వెళ్ళానండి. ఈసారి అయితే ఫస్ట్ అయితే మా అక్క వచ్చిందని చెప్పేసి ఇంకా మా అక్కతో అయితే షాపింగ్కి అయితే వెళ్ళాను. ఫస్ట్ అయితే కొత్తగా ఓపెన్ చేసిన స్పెన్సర్ దగ్గర సౌత్ ఇండియా అయితే ఓపెన్ చేశారు కదా, అక్కడికైతే వెళ్ళాము. చూడండి ఎంత మంది ఉన్నారో అసలు. ఇది కూడా అంటే డిసెంబర్లో వెళ్ళాము, అప్పటిదన్నమాట ఈ వీడియో క్లిప్స్ అనేవి. కానీ అప్పుడు కూడా ఎంతమంది ఉన్నారో చూడండి, అసలు ఖాళీ లేదండి. ఎక్కడికి వెళ్ళినా, అసలు ఏ షాపింగ్ మాల్కి వెళ్ళినా, ఏ స్టోర్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా ఖాళీ ఉండట్లేదు అనమాట. ఇంకా మేమైతే అక్కడైతే ఒక సారీ అయితే తీసుకున్నాము. యాక్చువల్గా మా యానివర్సరీ సారీ కూడా ఈ సౌత్ ఇండియాలోనే తీసుకున్నాను అనమాట. నేనైతే ఓన్లీ వీడియోస్ తీసుకోవటం కోసం మాత్రమే వెళ్ళానండి. ఏ షాపింగ్ చేద్దామని అయితే అస్సలకే వెళ్ళలేదు. నాకు ఇంతమందిని చూసాక అసలు అక్కడ బట్టలు ఏం తీసుకోవాలో కూడా అర్థమయ్యేది కాదు. అందుకని చెప్పి ఎందుకులే అసలు నాకు ఈసారి అయితే ఏ షాపింగ్ మాల్లో ఏ బట్టలు కూడా నాకు అస్సలకే నచ్చలేదండి. సౌత్ ఇండియాలో షాపింగ్ నాకు ఎలా అనిపించింది అంటే అసలు అంటే కాస్ట్ అనేది నార్మల్గానే ఉంది. అసలు ఆఫర్స్ ఆఫర్స్ అని పెట్టారు కానీ అస్సలకే ఏం లేవు. నాకైతే అలా అనిపించింది. క్లాత్స్ అన్నీ క్లాత్ బట్టే కదా రేట్ ఉంటుంది, మరి అలానే అనిపించింది నాకు కూడా. ఇంకా అక్కడి నుంచి మేమైతే సిఎంఆర్కి అయితే వెళ్ళాము. నాకైతే ఎప్పుడు కూడా సిఎంఆర్ అయితే చాలా బెస్ట్ అనిపిస్తుంది. అంటే క్లాత్స్ బట్టే కాస్ట్ కూడా ఉంటాయి, అలా అని చెప్పి ఎక్కువ ఆఫర్స్ కూడా ఉండవు, కానీ చాలా బాగుంటాయి. నాకు ఎప్పుడైనా ఈ సిఎంఆర్కి వెళ్తే ఫాస్ట్గా సెట్ అయిపోతాయి అన్నమాట. నాకు అక్కడైతే ఒక శారీ నచ్చింది. శారీ అయితే తీసుకొని ఇంకా బయటికి వచ్చేసి ఇంకా అలా కొంచెం పానీపూరి అయితే తిన్నామన్నమాట. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత మా ఇంటి దగ్గరలోనే కళ్యాణి కంచె అయితే ఉంది. అబ్బా, షాపింగ్ మాల్లో శారీస్ కానీ హాఫ్ శారీస్ కానీ అసలు క్లాత్స్ అయితే చాలా బాగుంటాయండి. ఎవరైనా తీసుకోవాలంటే పెళ్ళికి తీసుకోవాలనుకున్న హాఫ్ శారీ ఫంక్షన్స్కైనా దేనికైనా చాలా బాగుంటాయండి. నేనైతే ఫస్ట్ అయితే అదే చెప్తాను, కాస్ట్ బట్టే శారీ ఉంటుంది కదా, అక్కడైతే చాలా బాగుంటుంది. ఇంకా ఇంకొకసారి అయితే మా చెల్లి వాళ్ళతో అయితే షాపింగ్కి అయితే వచ్చాను. అక్క మేము వచ్చాము షాపింగ్కి వెళ్తున్నాము, ఒకసారి మాతో తోడుకు రావా అని చెప్పానంటే మా వదిన మా చెల్లి వాళ్ళందరూ కూడా వచ్చారు. ఇంకా నేను వాళ్ళతో అయితే షాపింగ్కి వెళ్ళాను. చూస్తున్నారా, 9 రూపాయలకి శారీ అనేసరికి ఒక్కొక్కరు కూడా ఎలా పడిపోతున్నారు అంటే ఆ పైనుండి ఇసురుతున్నారు. యాక్చువల్గా అక్కడ విసిరిన శారీసే సపరేట్గా ఒక అంటే మనకి కౌంటర్లు ఉంటాయి కదా, ఒక కౌంటర్ అయితే ఉంది.
పైనుండి
కానీ అక్కడ ఎవరికీ తెలియనట్టుంది. తర్వాత మేము చూసాము అక్కడ సపరేట్గా ఒక కౌంటర్ అయితే ఉంది. ఆ కౌంటర్లో అయితే 100 రూపాయలకి శారీ, 100 రూపాయలకి లుంగీలు అలా అని చెప్పి కొన్ని కొన్ని అయితే బట్టలు అయితే ఉన్నాయన్నమాట. చాలా ఫన్నీ అనిపించింది. అంటే నేనైతే దూరం నుండి ఆ వీడియో మాత్రమే తీసాను, దగ్గరికి అయితే వెళ్ళలేదు. నేనైతే అసలు బట్టలు ఏం తీసుకోలేదు. సెకండ్ టైం వెళ్ళేటప్పుడు అయితే, ఫస్ట్ టైం వెళ్ళేటప్పుడు ఒక శారీ తీసుకున్నాను అంతే. ఆ శారీ కూడా తక్కువ కాస్ట్లోనే తీసుకున్నాను అనమాట. ఇంకా చూస్తున్నారా ఎలా విసురుతున్నారో అది.
ఇంకా ఎస్ఆర్లో కూడా షాపింగ్ ఏం చేయలేదు, నార్మల్గా తిరగడానికి వచ్చినట్టు తిరగడానికి వచ్చి తిరగడానికి వెళ్ళిపోయామన్నమాట. తర్వాత అయితే ఇంకా నెక్స్ట్ టైం అయితే మా ఫ్రెండ్తో వెళ్ళాను. నేను మా ఫ్రెండ్ వాళ్ళ బాబుని తీసుకొని అయితే వెళ్ళాము. లక్కీ కొంచెం ఎక్కువగా ఆఫర్స్ ఉన్నాయని చెప్పారని చెప్పి ఇంకా సర్లే అలా అంటే మనకి మొన్న బిగ్ బాస్ అయింది కదా, ఆ బిగ్ బాస్ విన్నర్ కూడా వస్తున్నారంటే ఇంకా అలా వెళ్ళామన్నమాట. మేము వెళ్ళినప్పటికీ ఇంకా అతను అయితే వచ్చేసారు. వచ్చి ఇంకా చూస్తున్నారు కదా, అబ్బా మొన్న రీసెంట్గా నేను మిరై మూవీ హీరోయిన్ వచ్చిందని చెప్పేసి సిఎంఆర్లో ఒక వీడియో షూట్ చేశాను కదా, అప్పుడు కూడా ఎంతమంది లేరు. అదేంటో తెలియదు కానీ ఈ లేడీ ఫాలోయింగ్ మామూలుగా లేదు. ఎంతమంది, మొత్తం అమ్మాయిలే ఎక్కువ మంది అక్కడ మాత్రం. ఇంకా నేను కూడా కాసేపు కొన్ని వీడియో క్లిప్స్ అయితే నార్మల్గా ఏం కొనటానికి వెళ్ళలేదు కదా, జస్ట్ వీడియో క్లిప్స్ అయితే తీసుకున్నాను. మా ఫ్రెండ్ అయితే ఎందుకులే నేను నువ్వు ఇక్కడ బయట ఉండి వీడియో క్లిప్స్ తీసుకో, నేను లోనికి వెళ్ళి కొంచెం షాపింగ్ చేస్తానని చెప్పి అయితే అనింది. ఇంకా తనైతే షాపింగ్ అయితే చేస్తుంది, నేను బయట అయితే ఉండి వీడియో క్లిప్స్ తీస్తున్నాను. ఫస్ట్ కాసేపు అనౌన్స్మెంట్ ఏదో అయిపోయిన తర్వాత ఏం చేశారంటే మొత్తం అంతా కూడాను బ్లాక్ చేసేసారు, లోనికి అతను షాపింగ్కి వెళ్ళారని చెప్పేసి. ఇంకా ఆ టైంలో అందరూ ఎలా తోసుకున్నారంటే మామూలుగా తోసుకోలేదండి. యాక్చువల్గా నాకైతే స్టేజ్ మీదకి ఎక్కించారు. అంటే నేను అక్కడ చెప్పానన్నమాట, నేను కూడా యూట్యూబ్ స్టార్ట్ చేశానండి, కొంచెం చిన్న చిన్న వీడియో ఒక్క సెల్ఫీ చిన్న వీడియో క్లిప్స్ కోసం వెళ్తానంటే అసలు ఒక్కళ్ళు కూడా స్టేజ్ పైకి అయితే ఎక్కించలేదు, నన్ను ఒక్కదాన్నే ఎక్కించారు. కానీ ఏమైందంటే ఒక 15 మినిట్స్ అయితే స్టేజ్ మీద అయితే ఉన్నాను. తర్వాత ఇంకా టైం అయిపోతుందమ్మా ఇంకా అవ్వదు అని చెప్పి అయితే అన్నారు. ఇంకా నేను సైలెంట్గా అయితే కిందకైతే దిగిపోయాను. కానీ నా బ్యాక్ సైడ్ నుంచి అయితే వీడియో క్లిప్స్ అయితే చిన్న చిన్నవి ఆల్రెడీ చూసారు కదా, యాడ్ చేసే ఉంటుంది. ఇంకా తర్వాత అతను వెళ్ళిపోయిన తర్వాత షాపింగ్ మాల్ చూడండి ఎంత క్లౌడ్ ఉందో, అసలు మామూలుగా లేదండి షాపింగ్ అయితే. ఈ ఇయర్ అయితే షాపింగ్ మీరు ఏం చేసుకున్నారు అనేది కామెంట్ చేసేయండి.